మీడియా మిత్రులారా, ఈ నెల 13వ తారీఖున బాలాజీ విల్లాస్, కళ్యాణదుర్గం రోడ్, నేను ప్లాట్ నెంబరు 68లో నివాసం ఉంటున్నా. ఆ రోజు ఉదయం మా సొంత గ్రామం బుక్కచెర్ల, రాప్తాడు మండల్ పొలం దగ్గరికి నాకున్నటువంటి టూ వీలర్ వాహనం AP 40 H 4699 Enfield, Royal Enfield వెహికల్లో తోట దగ్గరికి వెళ్ళి తిరిగి ఇంటికి వెళుతున్న సందర్భంలో బాలాజీ విల్లాస్ ప్రిమిసెస్లో, అంటే అది పూర్తి రెసిడెన్షియల్ ఏరియా, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, సెక్యూరిటీ జోన్లో ఒక ప్రైవేట్ వెహికల్, అంటే గవర్నమెంట్ హైయర్ తీసుకొని వెనకున్నటువంటి వ్యక్తిని పికప్ చేసుకోవడానికి వచ్చినటువంటి వాహనం ఉదయం 10 గంటలకు నన్ను, నా వాహనాన్ని బలంగా తాకడం వల్ల అక్కడ ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో నా వాహనం నుంచి నేను కింద పడ్డాను. నన్ను రోడ్డు పక్కకి తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి మిత్రులు, డిపార్ట్మెంట్ వారు ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఆ ప్రమాదంలో నాకు రిబ్స్ కింద ఇప్పటికీ తీవ్రమైనటువంటి గాయాలు ఉన్నాయి. ఎడమ కాలుకు పూర్తిగా పెద్ద దెబ్బ తగిలి 5 రోజులు డాక్టర్ పర్యవేక్షణలో ఉండడం వల్ల ఇక్కడ సమాచారం రూరల్ పరిధిలోకి వస్తుంది కాబట్టి కంప్లైంట్ ఇవ్వడం అనేది డిలే అయింది. ఈరోజు ఆ వాహన నెంబర్ని నాకు జరిగినటువంటి సంఘటనని రూరల్ పోలీస్ వారికి తెలియజేయడం జరిగింది ఈ ప్రమాదం పైన. ఎందుకంటే కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి. 28వ తారీఖున జనవరి ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి అవినీతి అక్రమాల పైన నేను మీడియాలో మాట్లాడడం జరిగింది. కానీ అక్కడ ప్రమాదానికి కారణమైనటువంటి వాహనం కూడా DM&HO అండర్లో ఉన్నటువంటి ప్రభుత్వ వాహనం. ఆ వాహనం నెంబరు కూడా ఈరోజు అక్కడ జరిగినటువంటి AP 39 VF వెహికల్లో ఈ ప్రమాదం అంటే జరిగినటువంటి వెహికల్ ప్రమాదం వాహనం పైన కూడా నాకు అనుమానాలు ఉండి మీ దృష్టికి తీసుకొస్తున్నా. AP 39 VF 8839 ఇది మెడికల్ అండ్ హెల్త్ వారు హైయర్ తీసుకున్నారు. అంటే నేను 28వ చేసినటువంటి ఆరోపణకు వీరికి ఏమైనా సంబంధం ఉందా? ఎందుకంటే 10-15 కిలోమీటర్ల కంటే ఎక్కువ స్పీడ్ వెళ్ళడానికి ఆ కాలనీలో అవకాశం లేదు. ఆ స్పీడ్లో వచ్చి వాహనాన్ని తగిలినా కూడా రాయల్ ఎన్ఫీల్డ్ వాహనం యొక్క ఇంజన్ చాలా బలంగా ఉంటుంది. ఆ ఇంజన్ పగిలిపోయే విధంగా నన్ను తాకిందంటే ఇది వాంటెడ్లీ ఏమైనా జరిగిందా, నేను ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి దీనికి కారణం ఏమైనా ఉందా అనే కోణంలో కూడా విచారణ జరిపించాలని చెప్పి పోలీసు వారిని అభ్యర్థిస్తూ ఆ ప్రమాదానికి కారణమైనటువంటి వాహన డ్రైవర్ను, ఆ ప్రమాదానికి జరిగినటువంటి సంఘటనను విచారణ జరిపించి న్యాయం చేయమని చెప్పి పోలీసు వారిని అభ్యర్థిస్తాం.
ఈ నెల 13వ తేదీ బాలాజీ విల్లాస్లో ఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు, పోయిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో బలంగా ప్రభుత్వాలకు బలంగా పోటీ ఇచ్చినటువంటి వ్యక్తి, మరి జిల్లాలో బడుగు బలహీన వర్గాల పాలిట నిత్యము పోరాటం చేస్తున్నటువంటి పోతుల నాగరాజు గారిని వాళ్ళ ఇంటి సమీపంలో బాలాజీ విల్లాస్ అంటే విల్లాస్ లోపలంటే చాలా ఇరుకైనటువంటి ఇండ్ల మధ్యలో ఉంటుంది, ఇరుకైనటువంటి రోడ్లు. అక్కడ 13, 10, 12, 10, 12, 10, 20 కిలోమీటర్లు కానీ స్పీడు లేనటువంటి, స్పీడు పోలేనటువంటి ప్రాంతంలో బలంగా ఒక పోతుల నాగరాజు పోతున్నటువంటి బైకును బలంగా గుద్ది, మరి ఈరోజు రాయల్ ఎన్ఫీల్డ్ అనేది బలంగా ఉంటుంది మిగతా వెహికల్తో పోల్చుకుంటే. అది తీవ్రంగా మరి డ్యామేజ్ అయ్యి అంత తీవ్రంగా డ్యామేజ్ అయ్యాలంటే ఎంతో స్పీడ్తో వచ్చి ఉంటుంది. దీని మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో డిఎంఎన్హెచ్ఓ ఉద్యోగస్తులు, డిఎంఎన్హెచ్ఓ ఆఫీసుల అవినీతిని తీవ్రంగా ప్రశ్నించడం వల్ల మరి ప్రశ్నించినటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా కొట్టినటువంటి వాహనం కూడా డిఎంఎన్హెచ్ఓ వాళ్ళది. వీటి మీద మాకు అనుమానాలు ఉన్నాయి. పోలీసు వాళ్ళకు రూరల్ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాము. వీటి మీద కుట్ర కోణంలో మాకు అనుమానం ఉన్నాయి కాబట్టి వీటి మీద దర్యాప్తు చేసి వెంటనే వారి యొక్క వారు ఈ విధంగా చేసినటువంటి వాళ్ళ కుట్రను బహిర్గతం చేసి ఆ వాహనం మీద కేసు బనాయించి భవిష్యత్తులో ఇలాంటి జరగకోకుండా చూస్తారని పోలీసు వాళ్ళకు ఈ సందర్భంగా మీడియా ద్వారా విన్నవిస్తున్నాం.